హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు యాదగిరి. నేను ఊర్లో ఉంటాను. నా ఇల్లు సింగిల్ రూమ్. నేను ఒకరోజు పనికి వెళ్ళి చేయబుద్ధి కాక తర్వాత ఇంటికి వచ్చాను. అప్పుడు ఉదయం పది గంటలు అవుతుంది. ఇంటికి వచ్చింది తలుపు గొళ్ళెం మెల్లగా తీశాను. తీసి చూస్తే ఒక అమ్మాయి స్నానం చేస్తుంది. ఆ అమ్మాయి ఎవరని చూస్తే నా భార్య చిన్ని చెల్లెలు త్రివేణి ఉంది. దాన్ని అందరూ చిట్టి అని పిలుస్తారు. దాని ఒంటి మీద ఒక నూలు పోగు కూడా లేదు. అది పూర్తిగా బట్టలు లేకుండా స్నానం చేస్తుంది. నేను గొళ్ళెం తీసి లోపలికి వచ్చింది అది గమనించలేదు. నేను నా మొబైల్ ఫోన్ తీసి వీడియో రికార్డింగ్ చేస్తున్నా. దాని స్నానం పూర్తి అయినా నా వైపు చూసి అయ్యో బావా అని కిందకి ముడుచుకొని కూర్చుంది. నేను గొళ్ళెం పెట్టి దాని దగ్గరకు పోయి అది నన్ను బావా ఏం చెయ్యొద్దు బయటకు పో అంది. నేను అన్న నీ అక్క ఏది అన్నా. అక్క మరుగుదొడ్డి బాత్రూంకి పోయింది అంది. నాకు అనిపించింది ఇప్పుడే మంచి అవకాశం దీన్ని అలా చేయడానికి అనుకున్నా. నువ్వు ఊరికి ఎప్పుడు వచ్చినావు చిట్టి అని అడిగిన. నేను ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన. అబ్బా ప్లీజ్ బావా బయటకు పో అంది. నేను జిప్ తీసిన. లోపల అండర్వేర్ వేసుకోలేదు. నా తమ్ముడిని బయటకు తీశాను. అది నేను అరుస్తా అని అంటుంది. నేను అరువు అన్నా. ఇక్కడ అందరూ మగవాళ్ళు. ఇక్కడ అందరూ మగవాళ్ళే ఉన్నారు. ఒంటరిగా ఉండేవాళ్ళే ఉన్నారు అన్న. దాని కింద నుంచి మీది దాకా గుచ్చి గుచ్చి చూసిన. అది చామన్ ఛాయ నలుపు ఉన్న చాలా అందంగా ఉంది. చాలా అందంగా ఉంది. సపోటా పండ్లు చాలా అందంగా ఉన్నాయి. అది వద్దు బావా ప్లీజ్ నన్ను వదులు అంది. నేను వినలేదు. బలవంతంగా దాని పెదవులను ముద్దు పెట్టుకొని కొరికాను. అది హూ అంటుంది. దాని నిమ్మకాయలను కూడా అలాగే పట్టుకున్నాను. అది చిట్టి ఇది నీకు ఫస్ట్ టైం అన్నా. వద్దు బావా నన్ను వదులు, నా జీవితం నాశనం చెయ్యకు అంది. నేను అన్నా ఇలా చేస్తే నీ జీవితం నాశనం అయిద్దా, నేను నిన్ను ఇలా చేయడానికి ఎవరికి చెప్పకు అన్నా. వదులు బావా అక్క వస్తుంది అంది. నేను అన్నా నీ అక్క రాకపోతే చూడకపోతే నీకు నాతో ఇలా చేయడం ఇష్టమేనా అని అన్నా. నేను అలాంటి దాన్ని కాదు బావా అంది. అయితే నాతో ఇలా చేయడం ఇష్టం లేదా?
అన్నా. ప్లీజ్ బావా నన్ను వదులు, నాకు నొస్తుంది అంది. ఏం నొస్తుంది, పువ్వు నొస్తుందా అన్నా. అది ఏడుస్తుంది. చిట్టి ఎంత అందంగా ఉన్నావే అని దాని పండ్లను పట్టుకున్నాను. దాని పెదవులను కొరికేశాను. ఇక నేను ఆగలేకపోతున్నాను. ఇక ఆ పని మొత్తానికైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా స్టార్ట్ చేయడం అయిపోయింది. అలా కాసేపు చేసినాక ఇక పని మొత్తానికి అయిపోగొట్టేశాను. ఛీ పాడు బావా అని నన్ను తిట్టింది. నేను అన్నా నీ అక్కదది చూస్తే బాగుండదు అంది. నువ్వు నాకు లేకపోతే నీ పరువు అంతా తీస్తాను, అంతా పబ్లిసిటీ చేస్తా అని అన్నాను. అది ఏడుస్తూ సైలెంట్గా అలాగే ఉండిపోయింది. ఇంకా చేసేది ఏమీ లేకుండా అది మళ్ళీ అక్క వచ్చే వరకు ఇంకో రౌండ్ వేసుకున్నాము. అది ఎంత ఏడుస్తున్నా కూడా నేను వినిపించుకోలేదు. మొత్తం నా పని కానిస్తూనే ఉన్నాను. అలా అక్క వచ్చే వరకు రెండుసార్లు పని కానిచ్చేసాము. తను ఏడుస్తూనే ఉంది. అయినా కూడా నేను వినలేదు. చాలా సుఖాన్ని ఇచ్చాను తనకి కూడా. అది సుఖం అనుభవిస్తూనే ఉంది, కానీ ఏడుస్తూనే ఉంది. ఇదంతా నేను నా మొబైల్లో రికార్డ్ చేసుకున్నాను. అలానే సేవ్ చేసుకున్నాను. తనకి చెప్పాను, నువ్వు నాకు కావాల్సినప్పుడల్లా నా దగ్గరికి రాకపోతే ఇది మొత్తం అందరికీ చూపిస్తాను, నీ పరువు తీస్తాను అని అన్నాను. అది ఛీ బావా పెద్ద వేస్ట్ గాడివి ఉన్నావు నువ్వు, ఇలా చేస్తావా నన్ను, నా పరువు తీస్తావా, నన్ను ఇలా అనుభవించడమే కాకుండా ఈ రకంగా చేస్తావా అని బాగా ఏడుస్తూ ఉంది. అవునే, నేను చాలా అదిగా ఉంటాను. నాకు కావాల్సింది వచ్చే వరకు నేను ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉంటాను. ఇది కాన నువ్వు బయటపడితే నీ అక్క జీవితం నాశనం అవుతుంది, అలాగే నీ జీవితం నాశనం అవుతుంది. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు. మళ్ళీ నిన్ను కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇది చాలా బాగున్నట్టుంది కదా అని అన్నాను. ఛీ నువ్వు పెద్ద దుర్మార్గుడివి, నీతో నా జీవితమా, ఇదేదో బలవంతం చేసావు, కానీ జీవితం నీతో పంచుకోవడమా, అది కష్టం, అది ఎప్పటికీ జరగదు. నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోను అని అంటుంది. ఇదంతా బయట పెడితే నీకు నేను తప్ప ఇంకెవరే దిక్కు అని అన్నాను. సరేలే, నాకు కావలసినప్పుడు కావలసినట్టు ఇస్తే నేను నీ జోలికి అంతగా రాను. నాకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు చెబుతాను. నువ్వు నా దాహాన్ని మాత్రం ఖచ్చితంగా తీర్చాలి. లేదు కాదు అంటే ఇంకా నా సంగతి తెలిసిందే కదా, ఏం చేస్తానో అది చేసి చూపిస్తా, ఇంకా చెప్పను అని అన్నాను. అది నీలాంటి నీచులు ఈ జీవి ఈ లోకంలో ఉండకూడదు, ఎప్పుడు పోతావురా అని నన్ను శాపనార్థాలు పెడుతూ ఉంది.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేనేమనుకుంటే అది చేస్తాను. నాకు కావాల్సింది నాకు దక్కాల్సింది అంతే. అయినా ఇంత అందమైన మరదల్ని పెట్టుకొని అనుభవించకుండా ఎవరు ఉంటారో చెప్పు అంటూ నవ్వాను చిన్నగా. ఛీ, నవ్వెలా వస్తుందిరా నీకు? ఒక ఆడదాని జీవితం నాశనం చేసి నవ్వు ఎలా వస్తుంది నీకు అంటూ తను ఏడుస్తూ ఉంది. సరే సర్లే కానివ్వు, ఇంకా చాలా మాట్లాడావు, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఊరుకోను చూడు అని మాట్లాడుతుంటూనే వాళ్ళ అక్క వచ్చేసింది. ఇంకా ఇద్దరం సైలెంట్ అయిపోయాం. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.